Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఇన్స్టంట్గా పిల్లలు అడిగినప్పుడు దోసపిండి లేకుండా వెంటనే తయారు చేసే ఈజీ రెసిపీ ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసం పిండి ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా దోసపిండిని తయారు చేసుకుని దాంతో ఈజీగా దోశలు చేసుకునే విధానం ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముందుగా బౌల్లోకి రెండు కప్పుల మసూర్ దాల్ను తీసుకోవాలి. ఈ మసూర్ దాల్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు వెజ్ ప్రోటీన్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మసూర్ దాల్ను నీట్గా కడిగి శుభ్రంగా పెట్టుకొని ఇందులోకి నానబెట్టడానికి నీళ్ళను పోసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు అరగంట సేపు నానిన మసూర్ దాల్ను మిక్సీ జార్లో తీసుకొని అందులోకి ఒక కప్పు కట్ చేసిన క్యారెట్ను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నాలుగు వెల్లుల్లిని కూడా యాడ్ చేయాలి. ఐదు ఎండుమిర్చిని, అలాగే ఒక అర స్పూను జీలకర్రను యాడ్ చేసుకొని ఇందులో వాటర్ను యాడ్ చేసుకుంటూ మనము దోశ పిండిలాగా దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకొని కావాల్సినంత వాటర్ను యాడ్ చేసుకొని దోశ పిండి కన్సిస్టెంట్ వచ్చేటట్లుగా దీనిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పును యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతే మరి, ఇప్పుడు మన ఇన్స్టెంట్ దోశ బ్యాటర్ రెడీ. ఇప్పుడు పెనం మీద దోశ ప్యానును పెట్టుకొని దోశ ప్యాను వేడెక్కిన తర్వాత మనం రెడీగా చేసుకున్నటువంటి పిండిని దోశలాగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ సాఫ్ట్గా రావాలంటే హై ఫ్లేమ్ మీద దోశను కాల్చుకోవాలి. అదే దోశ క్రిస్పీగా రావాలంటే లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనెను యాడ్ చేసుకొని దోశను ఒకవైపు బాగా కాగనివ్వాలి. దోశ కాలిన తర్వాత దానిని రెండో వైపుకు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా నీట్గా కాల్చుకోవాలి. నాన్ వెజ్ తినని వాళ్ళకు ప్రోటీన్ సోర్స్ ఎలాగా అని ఆలోచించే వాళ్ళు ఈ మసూర్ దాలు మంచి ప్రోటీన్ సోర్స్. ఇందులో ఉండే ప్రోటీను పిల్లల ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా దోశలు నేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సేమ్ ప్రాసెస్ను రిపీట్ చేస్తూ మనం ఇప్పుడు ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు. ఈ దోశలు ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నప్పటికీ చాలా బాగా వస్తాయి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పండు మిరపకాయల కారము లేదా టమోటా కారంలోకి ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ ప్రాసెస్ను రిపీట్ చేసుకుంటూ దోశలను అన్ని వైపులా నీట్గా కాల్చుకుంటూ మనకు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, లేదంటే క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఎలాగైనా మనము ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు మన వేడి వేడి ఇన్స్టెంట్ దోశలు రెడీ. ఎటువంటి పిండి ముందు కలుపుకోకుండా ఇన్స్టెంట్గా దోశలను తయారు చేసుకొని వేడివేడిగా టమోటా చట్నీ, పండుమిరపకాయల చట్నీ లేదా పల్లీల చట్నీలోకి టేస్ట్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. వీటిని మీరు టేస్ట్ చేసి టేస్ట్ ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.